సందర్భంగా మన వీర మహిళలందరికీ నా హృదయపూర్వక అభినందనలు. జన సైనికులు ఏ విధంగా అయితే ఒక యుద్ధంలో పోరాటానికి వెళ్తారో అదే విధంగా వీర మహిళలు కూడా అదే స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలి, ఈ రాష్ట్రాన్ని దుష్ట పరిపాలన నుంచి చరమగీతం పాడి ఒక మంచి రామరాజ్యం తీసుకురావాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో చాలా కష్టపడి మీరందరూ కూడా పనిచేయడమే కాకుండా, బహుశా నాకు తెలిసి ఒక మహిళ కేవలం మహిళలతోనే సమావేశాలు మనం అనకాపల్లి మండలం పెట్టాం, కసింకోట మండలం పెట్టాం, అక్కడ గొలగాంలో కూడా పెట్టాం, మొదటి గొలగాంలో పెట్టాం. అది చాలా విజయవంతమైంది. తర్వాత సమావేశాలు చూస్తే ఆ సమావేశాలు బట్టే గెలుపు ఎలా ఉంటుంది అన్నది ప్రజలు ఊహించుకునే విధంగా మీరు చేశారు. అసలు ఆ ప్లేస్లో ఖాళీ కూడా లేనటువంటి పరిస్థితిలో చాలా చక్కగా చేశారు. మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరి జీవితాల్లో వెలుగు రావాలని, మీ పిల్ల పాపలతో ఆనందంగా ఉండి స్వయం కృషితో ఒకరి మీద ఆధారపడకుండా మీ అంతటి మీరే ముందుకొచ్చి ఒక గౌరవంగా మీ ఉనికిని కాపాడుకునే విధంగా చేయాలి. ఎందుకంటే మీరు మామూలు మనుషులు కాదు, వీర మహిళలు. మామూలు మహిళలకి వీర మహిళలకి చాలా తేడా ఉంది. మీలో ఆ వీర రక్తం ప్రవహిస్తుంది కాబట్టి మీరు మీ పిల్లలు అంతా మన వీర మహిళ కాబట్టి మన కుసుమమ్మకి 24 లక్షల రూపాయలు రావాలి అవార్డు. అది ఇక్కడ ఉంది. పవర్ లిఫ్టింగ్ లో జాతీయ అవార్డులు అవన్నీ కూడా 9 10 వచ్చాయి, కానీ ఇవ్వకుండా ఆపేశారు.